అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం ఇరుసుమండ గ్రామంలో జరిగిన గ్యాస్ బ్లో అవుట్ ఘటనపై కార్మిక శాఖ మంత్రి సుభాష్ ఆరా తీశారు. ఈ ఘటనపై జిల్లా కలెక్టర్, కంపెనీ ప్రతినిధులతో మంత్రి ఫోన్లో మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రమాద ప్రాంతానికి సమీపంలోని ప్రజలను వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కలెక్టర్ను సూచించారు. గ్యాస్ మంటలను తక్షణమే అదుపులోనికి తీసుకురావాలని, సహాయక చర్యలు వేగంగా చేపట్టాలని మంత్రి ఆదేశించారు.